గ్యాస్ తప్ప, అది కూడా సంవత్సరం కాలం ఎగరగొట్టి మొన్న మొన్ననే ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలి అంటే మీకు ప్రజలు ప్రశ్నిస్తారనే నిలదీస్తారనే భయంతో ఈ మధ్యకాలంలో మళ్ళా తల్లికి వందనం ఒక విడతేసి రైతుకు అది సంవత్సరం కాలం ఎగరగొట్టిన దాన్ని బాకీ అంతా కట్టకుండా ఈరోజు మళ్ళీ 2 సంవత్సరాలకు ఒక మేము చెప్పింది పథకం అన్నట్టుగా ఒక గ్యాసు, ఒక తల్లికి వందనం ఒకసారి, 2 సంవత్సరాలు ఒకసారి, ఇవన్నీ కూడా మన రైతు భరోసా కింద అది కూడా 6,000 చేతులు ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో పెట్టి మీ డబ్బును 20,000 వేస్తానన్న పెద్ద మనుషులు 6,000 వేసి ఈరోజు మోసాలతో పాలన సాగిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క దళితుల పక్షపాతి అని చెప్పుకునే మీరు, మా అంటే బ్యాక్ బోన్ లాగా ఉన్నారు, బ్యాక్వర్డ్ కాస్ట్ అని చెప్పుకున్న మీరు, మైనార్టీలు మా వెంటే ఉన్నారనే మీరు ఈరోజు వాళ్ళకి న్యాయం ఎక్కడ చేస్తూ ఉందో, ఎక్కడ జరుగుతూ ఉంది? మీ పాలనలో వాళ్ళు దళితులు కాదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దళితులు నిజంగా దళితులు అయితే అట్రాసిటీ కేసు పెట్టండి, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ప్రజలు హర్షిస్తారు, మీ పైన గొప్పగా ఒకరు పైన ఇంకొకరు వస్తారు మీ పార్టీలోకి. ఇలాంటి వాళ్ళని మీరు ఈయన ప్రోత్సహిస్తే మీ పార్టీ పరువు కూడా నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు 5-6 మంది ఎమ్మెల్యేలు పూర్తిగా ఎక్కడ చూసినా మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ రాష్ట్రంలో రకరకాలుగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, మహిళల్ని హింసిస్తూ ఉన్నారు. ఈరోజు మద్యం అనేది ఏరులై పారుతూ ఉంది. మద్యం ఈరోజు బెల్ట్ షాపులు గ్రామ గ్రామాన ఈరోజు పాల ప్యాకెట్లు దొరుకుతూ ఉన్నాయి లేదా, కానీ మద్యం ప్యాకెట్లు ఎక్కడ చూసినా మళ్ళీ ఈ మధ్యకాలంలో 12 గంటల దాకా సమయాన్ని పెంచినారు. ఇంకా తాగండి, తెల్లవారులు తాగండి, పిల్లలు తాలిబొట్టు తెగేదాకా తాగండి అని చెప్పి ఈరోజు మీరు సంకేతాలు ఇస్తూ ఉన్నారు. రాత్రి వేళల్లో మీరేమో ఆ రోజు 130 మద్యాన్ని 100 రూపాయలు మద్యం అన్నారు, 100 రూపాయలు పోయి 150 రూపాయలు అయింది. ఎందుకంటే బ్లాక్లో ఇంటింటికి సప్లై చేస్తే 50 రూపాయలు ఈరోజు బెల్ట్ షాపుల వాళ్ళు తీసుకుని ఇంకా అర్ధరాత్రి అపరాత్రి అయితే 100 రూపాయలు వసూలు చేస్తూ ఈరోజు వాళ్ళు సంపాదించిన సొమ్మంతా కూడా ఈ మద్యం ఖర్చు అయిపోయి ఆరోగ్యాలు చెడిపోయి హాస్పిటల్లో పాలై, అదేవిధంగా భార్యా బిడ్డలను వదిలేసి ఎన్నో రకాలుగా ఈరోజు అత్యాచారాలు అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయంటే ఈ మద్యం వల్లనే అనే విషయాన్ని ప్రజలందరూ గుర్తించారు. మీరు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నటించకుండా బాధ్యులైన మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని అరెస్ట్ చేయండి, అట్రాసిటీ కేసు పెట్టండి, మీరు ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా.